Hello viewers, welcome to Canada vlogs. ఈసారి కెనడా వ్లాగ్స్లో మనం ఒక యూనిక్ థింగ్ని చూడబోతున్నాము. అది కెనడాలో ఎలా ప్రాసెస్ చేస్తారు అనేది చెప్పేసి. సో ఇది వచ్చేసి నార్మల్ విండ్ మిల్ కాదు. ఇందులో ఏంటంటే వీట్, బార్లీ, ఇలా గోధుమలు కానీ బార్లీ గింజలు కానీ వాటిని ఫ్లోర్ కింద ఎలా కన్వర్ట్ చేస్తారో విండ్ మిల్ త్రూ అనేది ఈ ప్రాసెస్లో చూద్దాము ఈ వీడియోలో. సో ఈ ప్లేస్ ఎప్పుడు మీకు ఐడియా లేకపోతే ఇది కెరక్లాండ్ దాటిన తర్వాత ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇక్కడ చూసారు కదా, ఇది 3 ఫ్లోర్స్లా ఉంటుంది. సో టాప్ ఫ్లోర్లో ఏంటంటే ఇలా గోధుమలు అనేవి ఇలాంటి ఒక బాక్స్లో గోధుమలు కానీ బార్లీ కానీ ఇలాంటి బాక్స్లో పెడతారనమాట. సో అది కింద ఒక మెషిన్ లాగా ఉంటుంది. ఆ చక్రం తిరుగుతున్నప్పుడు వల్ల ఏంటంటే ఆ గోధుమలు కాస్త మనకి గోధుమ పిండిలాగా వచ్చేస్తుంది ఫ్లోర్. సో అలా కలెక్ట్ అయిపోయింది, లాస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్. ఇదైతే ఎంత పెద్దగా ఉందో అసలు, ఫస్ట్ టైం ఇంత పెద్ద వీల్ చూడటము. అది కూడా మోస్ట్లీ 680 kg బరువు ఉన్న చక్రం ఉంటుందన్నమాట. అది తిరుగుతూ వీటిని గ్రైండ్ చేస్తుంది. ఇదే అది చెప్పిన వీల్. సో ఇదనమాట ఇక్కడ ప్రాసెస్ అయితే. ఇప్పటికీ వుడ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఇప్పటికీ I think 1600 ఆ టైంలో బిల్డ్ చేసింది ఇది. సో ఇక్కడే పక్కనే మిల్లర్ హోమ్ అని కూడా ఒకటి ఉంటుంది, మిల్లర్ బిల్డింగ్. సో అది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎవరైతే మిల్ పట్టించే ఫ్యామిలీ ఉంటుందో ఆ ఫ్యామిలీ ఉండటానికి యూజ్ చేసేవాళ్ళు మోస్ట్లీ. సో అది ఇల్లులాగే కాదు, ఆ దగ్గర పట్ల ఉన్న ఫార్మర్స్ కానీ వాళ్ళు గ్రైండ్ చేసుకోవటానికి, పెద్ద పెద్ద కేక్ని బేక్ చేసుకోవటానికి బ్రెడ్ అట్లా లైవ్ ఓవెన్ ఉండేదన్నమాట అప్పట్లో. సో ఈ ప్రెసెంట్ అయితే లేదు, బట్ అదనమాట. అండ్ ఇక్కడ మరెన్నో యాక్టివిటీస్ ఉంటాయి. స్పీడ్ జెట్ బోటింగ్ కానీ, కయాకింగ్ కానీ, ఇంకా బోటింగ్, ఫిషింగ్ ఇలా. సో పిక్నిక్ స్పాట్ అయితే the best అని చెప్పుకోవచ్చు. దీనికి ఎంట్రన్స్ ఉంటుంది, fee I think $5 or $6 ఉంటుంది. అండ్ ఫ్యామిలీ వైజ్ అయితే I think 4 people 5 పీపుల్కి $20 అలా పడుతుంది. అండ్ ఇక్కడ విండ్ అయితే సూపర్గా ఉంటుంది, అసలు చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎంత ఎండ ఉన్నప్పటికీ చల్లటి గాలి వస్తూ ఉంటుంది, చాలా మంచిగా ఫీల్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ వాటర్ చూసారు కదా, మోస్ట్లీ ఆల్మోస్ట్ 360 degrees మనము వాటరే చూడొచ్చు చుట్టుపక్కల. అండ్ ఇది పిక్నిక్ స్పాట్కే కాకుండా ఇక్కడ యాక్టివిటీస్ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. Old vintage kind of cars exhibition ఇక్కడే పెడతారు. అండ్ మనకి నార్త్ అమెరికాలోనే ఫస్ట్ పెద్ద మిల్లు ఇదే అనమాట. సో మోస్ట్లీ ఇక్కడ ఉన్న ఫార్మర్స్ అందరూ అప్పుడు 1600 ఆ టైంలో ఇక్కడే మొత్తం అంతా ఫ్లోరింగ్ అనేది చేసుకునే వాళ్ళు అనమాట గ్రెయిన్స్ నుంచి. అండ్ గ్రెయిన్ స్టోరేజ్ కానీ కలెక్షన్ కానీ అదంతా ఇక్కడ సపరేట్గా మిల్లర్ హోమ్లో ఉండేది. సో ఇదే అనమాట ఆ మిల్లర్ హోమ్. సో ఆ మిల్లో పనిచేసే ఫ్యామిలీ వాళ్ళు ఉండేది. సో చూస్తుంటే ఇదంతా అప్పుడు కాలం ఆర్కిటెక్చర్ ఆల్మోస్ట్ లైక్ 1700 ఆ టైంలో కట్టింది. 1600 మిల్ ఫామ్ అయితే 1700 ఆ టైంలో ఈ మిల్లర్ హోమ్ అనేది కట్టారనమాట. ఇదంతా మనం చూస్తే లైమ్ స్టోన్, సున్నపు ఇల్లులు అంటారు కదా, సేమ్ అదనమాట. సో ఇక్కడ చాలా మంచి యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఆర్చరీ, ఇంకా అప్పుడప్పుడు ఫార్మింగ్ అండ్ కంట్రీ సండేస్ వచ్చినప్పుడు మంచి మంచి మ్యూజికల్ ఈవెంట్స్ కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు. మోస్ట్లీ ఎవరైనా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ ఇలాంటి ఫంక్షన్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. వ్యూ వైజ్ కానీ లేదంటే అట్మాస్ఫియర్ వైజ్ అయినా కూడా. సో మీరు ఒకవేళ చూడకపోతే ఒక్కసారి చూడండి, చాలా నచ్చేస్తుంది మీకు ప్లేస్. అండ్ ఇది నాకు ఎప్పుడో ఇండియాలో మోస్ట్లీ తెలంగాణలో అయితే రాతి కట్ట అంటాం కదా, సో అలా ఇక్కడ ఇదే ఫస్ట్ టైం చూడటము ఇంత ఓల్డ్వి. అండ్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు. సో ఇది వచ్చేసి చాలా పెద్ద ఐలాండ్ లాగా ఉంటుంది. సో అందులో మనం ఏంటంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకే ఓపెన్ ఉంటుందన్నమాట. సో మనము ఎక్స్ప్లోర్ చేయాలంటే ఈ టైం మాత్రమే ఉంటుంది. సో చాలా చేయొచ్చు అనమాట. హైకింగ్, చిన్న కైండ్ ఆఫ్ హైకింగ్ చేయొచ్చు, I mean నడుచుకుంటూ. సో ఇక్కడైతే ఒక కైండ్ ఆఫ్ వాటర్ ఫాంట్స్ ఉంటాయి. ఎందుకంటే 360 డిగ్రీస్లో చుట్టూతా మనకి వాటరే ఉంటుంది కాబట్టి ఒక కైండ్ ఆఫ్ ఒక బీచ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే చుట్టూ ఎక్కడ బిల్డింగ్స్ ఏం కనిపించవు, ఇంకా మొత్తం అంతా రివరే అనమాట. అండ్ ఈ రివర్ పేరు వచ్చేసి సెయింట్ లూయిస్ అనమాట. ఈ రివర్ అసలు భలే అనిపిస్తుంది. వీటి వేవ్స్ చూసారా ఎంత ఫాస్ట్గా వచ్చేస్తున్నాయో. అండ్ వాటర్ కూడా భలే ప్యూర్గా ఉంది. అండ్ మీకు ఈ మ్యూజిక్ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వాయిస్ ఓవర్ ఆపి ఒకసారి మ్యూజిక్ పెడతాను చూడండి, అంటే ఒరిజినల్ సౌండ్. సో భలే అనిపిస్తుంది కదా ఆ సౌండ్స్ వింటుంటే, ఎంత రిఫ్రెషింగ్గానో. నాకైతే భలే నచ్చుతాయి.
మోస్ట్లీ.
మీరు కనుక ఈ ఐలాండ్కి వచ్చినప్పుడు ఒక ప్లేస్లోనే ఆగకుండా మిగతా ప్లేసెస్లోనే ఎక్స్ప్లోర్ చేయండి. ఎందుకంటే వాటర్ ఫ్రంట్ అనేది ఒక్కొక్క యాంగిల్లో భలే అనిపిస్తుంది. సో అన్నీ చూసుకున్న వాళ్ళు అవుతారు. అండ్ మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఛానల్లో మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా మీకు బోర్ కొడితే please check it out. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like and share and subscribe. Thank you for the watching.